నాకు తెలిసి మొదటిసారిగా మహిళా రచయితలు, శ్రామిక వర్గ మహిళల కోణం నుంచి మేము రాయాలని ఒక ప్రయత్నం మొదలుపెట్టి అందులో భాగంగా ఈ సెమినార్ కండక్ట్ చేశారు. చాలా సంతోషం. నేను చాలాసార్లు మీ అందరికీ కోపం వచ్చినా పర్వాలేదు, మీరందరేమో బాగా చేతి తిరిగినటువంటి రాయగలిగినటువంటి రైటర్స్, మేమేమో మీ ముందర మాట్లాడకుండా ఒక సాహసమే. అయినా నేను ఏదన్నా చదవాలనుకున్నప్పుడు అందులో శ్రామిక మహిళల జాడలు ఏమైనా కనపడుతున్నాయని ఆర్టికల్స్ వచ్చినా కథలు వచ్చినా ముందు ఆ మొత్తం కథలో శ్రామిక మహిళల జాడలు ఏమైనా కనపడుతున్నాయా అని నాకు కొంచెం వెలిగిన తర్వాత, స్ట్రైక్ అయిన తర్వాత నేను మొత్తం చదువుతాను. మీకు ఇబ్బంది అయితే నాకు అంటే అంత స్వార్థం ఉందనుకోండి నాకు. సరే మిత్రులారా, ఇప్పటికైనా కూడా Hasmitha Hyderabad women writers forum వాళ్ళు ఇది కండక్ట్ చేసినందుకు, ఇప్పటికైనా జరగాల్సినటువంటి అంశం మీద మీరు దృష్టి పెట్టినందుకు, ఇంతమందితో రంగాల వారిగా శ్రామిక వర్గం మహిళలుగా ఆయా రంగాలలో వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యల మీద మీరు రాయడానికి ప్రయత్నించడానికి ఇది ఏమన్నా కాస్త తోడ్పడుతుందేమో అనేది నేను కూడా అనుకుంటున్నా. భవిష్యత్తులో మీరు అట్లాంటి రాతలకు పూనుకున్నప్పుడు పూర్తి స్థాయి సహాయ సహకారాలు మా వైపు నుంచి వెళ్ళి ఆ వర్గం మహిళలలో పనిచేస్తున్నటువంటి మేము అందించడానికి మేము సిద్ధంగా ఉన్నామనేటువంటి హామీని కూడా మీకు ఇస్తూ, మొదటిగా బిల్డింగ్ వర్కర్స్, భవన మరియు ఇతర నిర్మాణ కార్మికులు. ఒక ఊరు నిర్మాణం అవుతున్నప్పటికీ మనందరికీ తెలుసు, ఇప్పుడు ఈ మధ్యలో బొడ్రాయి పండుగలు బాగా వచ్చిన ఒక ఊరు నిర్మాణం అవుతుందంటే ముందు ఆ ఊర్లో ఒక బొడ్రాయి వేస్తారు, ఆ బొడ్రాయి వేస్తే అక్కడ ఊరు నిర్మాణం అవుతుంది అనేది ఒకటి ఉంటుంది. అక్కడి నుంచి మొదలు పెడితే ప్రపంచంలో ఏ ప్రాజెక్టులు కట్టినా, ఏ ఎత్తైన కట్టడాలు కట్టినా, గృహాలు కట్టినా, ప్రాజెక్టులు కట్టినా, రోడ్లు వేసినా, వీటన్నింటి వెనకాల భవన నిర్మాణ కార్మికులు లేకుండా ఇవన్నీ లేవు అని చెప్పకనే చెప్పుకోవచ్చు మనం. అంతేకాదు, ముఖ్యంగా తెలంగాణలో ఉండేటువంటి లేదా ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులు ప్రపంచ దేశాలలో ఒక ఎత్తైనటువంటి కట్టడాలు నిర్మించడంలో వాళ్ళ నైపుణ్యతను చాటుకున్నటువంటి వాళ్ళు కూడా ఈ రాష్ట్ర భవన నిర్మాణ కార్మికులు ఉండని చెప్పడానికి గర్వంగా కూడా ఫీల్ అవుతా ఉన్నాం. కానీ దశాబ్దాలు గడిచిపోయినా కూడా వీళ్ళ కొరకు ఒక చట్టం అంటూ రాలేదు. బహుశా నాకు ఇంత ముందు మార్నింగ్ మాట్లాడినప్పుడు సంజయ్కి మాట్లాడింది social సెక్యూరిటీ యాక్ట్ తర్వాతనే 1996లో building and other construction act ఒకటి భవన మరియు ఇతర నిర్మాణ కార్మిక రంగాల కోసం పనిచేసినటువంటి వాళ్ళకి ఒక చట్టము, అది దశాబ్దాల పోరాటాల తర్వాత ఉట్టిగా రాలేదు ఆ చట్టము. దేశంలో దాదాపుగా ఒక 9-10 దశాబ్దాల తర్వాత ఈ చట్టము వచ్చింది. 1996లో వచ్చినటువంటి చట్టం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అమలు కావడానికి మాత్రానికి 2007-8 తర్వాత మాత్రానికి ఇక్కడ ఆ చట్టం అమలుకు పూనుకున్నటువంటి సందర్భం ఉంది. ఇందులో దాదాపుగా 51 రకాల పనులు చేస్తున్నటువంటి కార్మికులు అందులో ఉంటారు. అందులో 50% మహిళా కార్మికులు ఉంటారు.
ఎందుకంటే ఈరోజు మన మహిళా కార్మికుల కోసమే ఎక్కువ వెచ్చించి మాట్లాడుతున్న సందర్భం కూడా ఇక్కడ వచ్చింది కాబట్టి దేశవ్యాప్తంగా 7 కోట్ల మంది పనిచేస్తున్నా అందులో ఒక 60% కాకపోయినా ఒక 40-30% అయినా కూడా ఇందులో మహిళలు పనిచేస్తున్నటువంటి విషయం మనం అందరము తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో కూడా 27 లక్షల మంది ఇప్పటికీ వెల్ఫేర్ బోర్డులో నమోదు చేయించుకోబడితే అందులో ఒక 40% మహిళలు కూడా ఆ బోర్డులో నమోదు చేయించుకున్నటువంటి సందర్భం ఈ రాష్ట్రంలో కూడా కనిపిస్తుంది. కానీ చట్టము 96లో చట్టం వచ్చినా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ చట్టం అమలు కావడానికి దాదాపు 10-12 సంవత్సరాలతో ఈ రాష్ట్రంలో చట్టం అమలుకు పూనుకుంది. చట్టం ఉందని ఈ రోజు కూడా మాట్లాడుకుంటున్నాం. ఎన్నో కొద్దిగా నామినల్ గా అమలవుతున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో కనపడుతుంది. దాన్ని అన్ని ప్రభుత్వాలు ఇది సెస్ ద్వారా, ఇది ప్రభుత్వం ఎక్కువ రూపాయి కూడా అందులో వెల్ఫేర్ బోర్డులో జమ చేయదు. ఎక్కడైతే కట్టడాలు జరుగుతున్నాయో ఆ కట్టడాలు జరుగుతున్నటువంటి చోట 100కి 2 రూపాయల చొప్పున సెస్ కడతా ఉంటారు ఆయా బిల్డర్స్, ఆయా యాజమాన్యాలు. ఆ సెస్ ద్వారా మొబిలైజేషన్ అయినటువంటి డబ్బులు ఈ బోర్డు దగ్గర జమ అవుతా ఉంటాయి. ఆ బోర్డు దగ్గర జమ అయినటువంటి డబ్బులు ఆ రంగ కార్మికులకు కాకుండా ఇతర రంగాలకు కేటాయించినటువంటి సందర్భం కూడా ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి మొదలు పెట్టుకుంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు కూడా అనేక సందర్భాలలో మనకు కనిపిస్తూ ఉంటుంది. కానీ అలా సంక్షేమం కోసం ఖర్చు పెట్టకుండా ప్రభుత్వాలు అనేక ఉబ్బడి దిబ్బడి ఉచిత హామీలు ఈ రాష్ట్ర ప్రజలకు ఇస్తున్నటువంటి సందర్భంలో ఈ డబ్బులు తీసి అక్కడ ఖర్చు పెడుతున్నటువంటి సందర్భం గతంలో కరోనాలో చూసాం, నిన్నగాక మొన్న కూడా ఆ విషయాలు చూస్తా ఉన్నాం. గతంలో రాజీవ్ ఆరోగ్యశ్రీకి ఖర్చు పెట్టినటువంటి సందర్భాలు కూడా చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే ఆ స్కీమ్స్ చచ్చిపోయినటువంటి వాళ్లకు ఒక 10 లక్షలు ఇవ్వాలని చెప్పినా, లేదా పాక్షికంగా అంగవైకల్యం కలిగినటువంటి 5 లక్షలు ఇవ్వాలని చెప్పినా, నార్మల్ డెత్ 1,00,000 రూపాయలు, ఇట్లాంటి అనేక సంక్షేమ పథకాలు ఆ వెల్ఫేర్ బోర్డులో పొందుపరిచినప్పటికీ కూడా ఇవి ఈ రాష్ట్రంలో కూడా చాలా అరాకొరగా అమలవుతున్నటువంటి స్థితి ప్రజెంట్ గా కూడా కనపడతా ఉంది. అంతేకాదు, ఇది ఆ స్కీమ్ లో ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఆ స్కీమ్స్ కూడా ఈ రోజు ప్రైవేట్ ఎల్ఐసి సంస్థలకు ఇవ్వడానికి లేటెస్ట్ గా రేవంత్ రెడ్డి సర్కారు పూనుకున్నటువంటి విషయాన్ని కూడా మన దృష్టిలో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. రెన్యువల్ కానటువంటి కార్డులు దాదాపు 27 లక్షల్లో 12 లక్షలు రెన్యువల్ కానటువంటి కార్డులు ఈ రాష్ట్రంలోనే, అందులో 30% మహిళా కార్మికులై కూడా రెన్యువల్ చేయకుండా వాళ్ళ కుటుంబాలకు పిల్లల పెళ్లిళ్ళు అయినప్పుడు, వాళ్ళ ప్రెగ్నెన్సీ డెలివరీస్ అయినప్పుడు రావాల్సిన బెనిఫిట్స్ అన్ని కూడా రెన్యువల్ చేయని కారణం కూడా 30% మహిళా కార్మికుల కార్డులు కూడా ఆగిపోయినటువంటి స్థితి కూడా ఈ రాష్ట్రంలో కనిపిస్తా ఉంది. అందుకనే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, అంతేకాదు, ఈ 40 ఇళ్లకు చట్టబద్ధమైనటువంటి పని గంటలు 8 గంటలు ఇప్పటి వరకు అమల్లో ఉన్న మోడీ ప్రభుత్వం లేటెస్ట్ గా తీసుకొచ్చినటువంటి 44 కార్మిక చట్ట సవరణలు ఏదైతే ఉందో మార్నింగ్ సంజయ్ ప్రస్తావించింది. ఆ 44 కార్మిక చట్ట సవరణలో భవన నిర్మాణ కార్మికులు, అందులో మహిళా భవన నిర్మాణ కార్మికులు కూడా అతిథులుగా లేకుండా ఉన్నటువంటి విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. 1979లో వచ్చినటువంటి వలస కార్మికుల చట్టమైనా, సెస్ చట్టమైనా కూడా వాటన్నింటికి తూట్లు పడుస్తూ ఈ రోజు 44 కార్మిక చట్టాల సవరణలో ఈ చట్టాలను కూడా తూట్లు పడుతూ సవరణ చేసినటువంటి సందర్భం కూడా మనకు కనపడుతుంది. అసంఘటిత రంగ కార్మికులుగా ఉన్నటువంటి ఇంకా ఒక్క నిమిషం వెనక్కి వెళ్తే 91లో మొదలైనటువంటి న్యూ ఇండస్ట్రియల్ పాలసీస్ ఏవైతున్నాయో, నూతన ఆర్థిక పారిశ్రామిక విధానాలు ఏవైతున్నాయో ఆ విధానాలలో మరింత మరింత ఈరోజు బలోపేతమైన తర్వాత ఈ రోజు మొత్తం అసంఘటిత రంగ కార్మికులు 7% సంఘటిత రంగంలో పనిచేస్తే 93% కార్మికులు ఈరోజు ఏ చట్టబద్ధమైనటువంటి హక్కులు లేకుండా అసంఘటిత రంగంలో పనిచేసినటువంటి వాళ్ళు భవన నిర్మాణ కార్మికులు, అందులో మహిళా కార్మికులు కూడా అర్థం కాదు అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు మేము అనేక సందర్భాలు అనేక డిమాండ్స్ ప్రభుత్వాల ముందు పెడుతున్నాం. మహిళా కార్మికులు పొద్దున 7 గంటలకు అడ్డాల మీదకి వస్తే వాళ్ళకి పని దొరుకుతుందో దొరకదో గ్యారెంటీ లేదు. వీళ్ళకి సమాన పని, ఇంకొక విషయం ఇక్కడ గుర్తు చేయాలి, సమాన పనికి సమాన వేతనం అని మాట్లాడుకుంటే రాజ్యాంగం మీద అక్క ఇంతకుముందు రాజ్యాంగ పీఠిక మీద ప్రమాణం చేయించింది, కానీ రాజ్యాంగ పీఠికలో ఉన్నటువంటి అంశాలు ఈ రోజు ఒక్కటి కూడా అమలు కానటువంటి స్థితి ఉంటే అందులో ముఖ్యంగా మహిళా కార్మికులకు, మహిళలకు అమలు కానటువంటి స్థితి కూడా ఈ రాష్ట్రంలో కనిపిస్తుంది. అందులో మహిళా కార్మికులుగా ముఖ్యంగా భవన నిర్మాణ మహిళా కార్మికులుగా 7 గంటలకు వాళ్ళు రోడ్డు మీదకి వస్తే 11 గంటల దాకా 12 గంటల దాకా రోడ్డు మీద పడిగాపులు కాసి లాస్ట్ పని దొరకకుంటే ఇంటికి వెళ్ళిపోయే స్థితి కూడా ఉంటుంది. ఇక వాళ్ళు 6 గంటలకు, 5 గంటలకు, 4 గంటలకు లేచి సద్దులు కట్టుకొని టిఫిన్లు కట్టుకుని అడ్డా మీదకి వస్తే వాళ్ళు 12 గంటల దగ్గర ఉన్నా కూడా కనీసం వెళ్ళడానికి వాష్రూమ్స్ కూడా వందల మంది భవన నిర్మాణ అడ్డాలు హైదరాబాద్ లో పొద్దున 7 గంటల నుంచి మనం రోడ్ల మీదకి వెళ్తే కనిపిస్తా ఉంటాయి. ఒక్కొక్క అడ్డ మీద 200 మంది, 300 మంది, 400 మంది ఉంటారు. అందులో 50% మహిళా కార్మికులు ఉంటారు. పొద్దున ఎప్పుడో 4-5 గంటలకు ఇళ్లలో వాష్రూమ్కి వెళ్ళి వస్తే వాడు 12 గంటలైనా కూడా వాడికి అక్కడ కనీసం షెడ్స్, వాష్రూమ్స్ ఉండవు. కనీసం ఎండలో ఇప్పుడు ఎంత సమయం, ఎందుకంటే నిన్న మనం మేము ఒక రిప్రజెంటేషన్ ఇస్తున్నాం లేబర్ ప్రిన్సిపల్ సెక్రటరీకి, అయ్యా ఎండాకాలం నిప్పులు కూసేటువంటి ఎండలో వాళ్ళు ఒక 4-5 గంటలు అడ్డా మీద నిలబడాల్సి వస్తుంది, కనీసం షెడ్లు ఏర్పాటు చేయాలి, కనీసం మంచినీళ్ళ వసతిని ఏర్పాటు చేయాలని కూడా ఇట్లాంటి కనీసమైనటువంటి చట్టబద్ధమైనటువంటి హక్కులు కూడా ఈరోజు నోచుకోవడంలో ముఖ్యంగా మహిళా కార్మికులు ఇబ్బంది పడుతున్నటువంటి స్థితి ఉంది. అంతేకాదు పని స్థలాల్లో విపరీతమైనటువంటి లైంగిక వేధింపులు కూడా వాళ్ళ మీద ఉంటాయి. అన్ని రంగాలు ఉన్నట్టుగానే భవన నిర్మాణ బిల్డర్స్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే వాళ్ళ హెడ్గా ఉన్నటువంటి మేస్త్రీల దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే అనేక సందర్భాల్లో వీళ్ళ లైంగిక వేధింపులకు వీళ్ళు అతీతంగా లేరన్నటువంటి విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందనేది నేను చెప్తూ, అంతేకాకుండా ఇక రెండో అంశానికి వస్తే జస్ట్ నేను అట్లా బ్రీఫ్ చేస్తా అంతే, ఇది మాట్లాడదలుచుకుంటే గంట, గంటన్నర, 2 గంటల వరకు మాట్లాడుకోవాల్సినటువంటి సబ్జెక్టు. టైం నాకు ఇచ్చినటువంటి టైం 10 నిమిషాలే. మిత్రుల రెండో రంగానికి సంబంధించి చూసుకుంటే బీడీ వర్కర్స్, బీడీ కార్మికులు ఈ దేశంలో 1,50,00,000 మంది బీడీ కార్మికులు ఉంటారు. రాష్ట్రంలో చూసుకుంటే ఒక 12 లక్షల మంది బీడీ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళు అచ్చంగా భారతదేశంలో నేను ఇంతకుముందు చెప్పినట్టు 91లో వచ్చినటువంటి ఆర్థిక పారిశ్రామిక విధానాలు ఊపందుకున్నటువంటి తర్వాత ఈ దేశంలో కూడా వ్యవసాయ రంగం, చేనేత రంగం రెండూ సంక్షోభంలోకి వెళ్ళిన తర్వాత ఆ రెండు వర్గాల కంచెలి, ఆ రెండు రంగాల కంచెలు వచ్చినటువంటి మహిళలు ఎక్కువ మంది బీడీ కార్మిక రంగంలో స్థిరపడ్డటువంటి విషయం కూడా మనం గమనంలో ఉంచుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్తూ 98% మహిళా కార్మికులే పనిచేస్తున్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి వ్యవసాయ రంగం తర్వాత ఈ దేశంలో ఎక్కువ మంది మహిళలు పనిచేస్తున్నటువంటి రంగంగా బీడీ రంగము ఉంటుంది. మన రాష్ట్రంలో చూసుకుంటే 12 లక్షలు, ఒక 8 లక్షల మంది బీడీలు చుట్టేటువంటి బీడీ రోలర్స్ ఉంటారు. మరొక 5 లక్షల మంది ఇంతకుముందు మనం మాట్లాడుకున్నటువంటి ఆదివాసీ, గిరిజన, అణగారిన వర్గాలకు సంబంధించినటువంటి మొత్తం ఏజెన్సీ ప్రాంతాల్లో ఆకు సేకరించిన కార్మికులు ఎవరైతే ఉంటారో ఒక 4-5 లక్షల మంది వాళ్ళు ఉంటారు. 12 లక్షల మందికి ఈ రోజు బీడీ అండ్ సిగార్ యాక్ట్ ఎప్పుడో ఈ దేశంలో వచ్చినా కూడా ఆ బీడీ అండ్ సిగార్ యాక్ట్ కార్మికులకు అసలు తెలియనటువంటి సందర్భం కూడా ఈ రోజు కూడా రాష్ట్రంలో కనిపిస్తుంది. అంతేకాదు, ఆ చట్టంలో అనేక అంశాలు పొందుపరిచిన కూడా ఒక్కటంటే ఒక అంశం కూడా ఈ రోజు కూడా అవి అమలవుతున్నటువంటి సందర్భం ఈ రాష్ట్రంలో కనిపించట్లేదు. వీళ్ళందరూ కూడా ఎక్కువ మటుకు 90% అనార్గనైజ్ సెక్టార్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, రెండు అన్ఎడ్యుకేటెడ్గా ఉన్నటువంటి వాళ్ళు కూడా. వీళ్ళందరికీ చాలా నామినల్ చదువులు ఉంటాయి. ఎక్కువ మందికి 50% చదివలేదు, కొద్దిపాటి చదివే వరకు ఉన్న 5th క్లాస్లో, 6th క్లాస్లో, 7th క్లాస్లో తప్ప అంతకంటే చదువుకున్నటువంటి వాళ్ళు ఈ రంగంలో లేరు అన్నటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అన్ని రంగాల కంటే విపరీతమైనటువంటి శ్రమ దోపిడీ ఈ రంగంలో జరుగుతూ ఉంటుంది. ఎందుకు జరుగుతుంది అనుకుంటున్నప్పుడు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఏ ఇండస్ట్రీలో అయినా ఇప్పుడు ఈ సెల్ ఫోన్ తయారయ్యేటువంటి ఇండస్ట్రీలో మనం పనిచేయడానికి వెళ్తే అన్ని కావాల్సినటువంటి పార్ట్స్ అన్ని అక్కడ మనకు సప్లై చేస్తారు వాళ్ళు. ఇందులో బ్యాటరీ ఒక దగ్గర, దీనికి కావాల్సిన ఫ్రేమ్స్ అన్ని, ఈ సెల్ ఫోన్ కావాల్సినటువంటి అన్ని పార్ట్స్ అక్కడ పెట్టి వాళ్ళు ఫిట్ చేసో మ్యానుఫ్యాక్చరింగ్ చేసి వస్తూ ఉంటారు. కానీ బీడీలో అట్లా కాదు. ఈ మహిళలు పనిచేసినటువంటి రంగం అని చెప్పుకున్న చోట 1000 బీడీలకు వాళ్ళు ఆకు, పొగాకు అన్ని కావాల్సినటువంటి రా మెటీరియల్ ముడిసరుకు ఏదైతుందో అది యాజమాన్యాలు సప్లై చేస్తారు, చేస్తారు కూడా చేస్తారు. కానీ అది నాసి రకమైనటువంటి ముడిసరుకు ఇవ్వటం వల్ల 1000 బీడీలకు కావాల్సినటువంటి ఆకు వాడు సప్లై చేస్తే అది 600కు 700కు వస్తే వీళ్ళ నిజవేతనంలోకి ఆ డబ్బులను కట్ చేసేటువంటి పరిస్థితి ఒక భయంకరమైనటువంటి శ్రమ దోపిడీ ఈ రంగంలో కనిపిస్తా ఉంటుంది. అన్ని బీడీలు చెప్పుకొని, ఎందుకంటే నాకు తెలిసి ఇక్కడే కూర్చున్నట్టు వంగపల్లి పద్మక్క 1-2 సార్లు ఆ కార్మికులను ఇంటర్వ్యూ కూడా చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి ఇక్కడ. అంటే వాళ్ళు ఎంత శ్రమ గురవుతున్నారో ఇక్కడ తెలిసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇక అది కాసేపు పక్కన పెడితే ఆ బీడీలన్నీ చుట్టి 800, 1000 రూపాయలు, 700 వాళ్ళు గుట్ట తీసుకొని అక్కడికి యజమాని దగ్గర తీసుకెళ్ళిన తర్వాత కూడా అందులో కూడా చాలా చార్జ్ చేసి ఒక 100 బీడీల దాకా, నాకు తెలిసి శ్రీదేవి అక్కడ కూడా ఇక్కడే ఉంది, కొంతకాలం తను కూడా ఆ రంగంలో పనిచేస్తుంది.
అట్లా చాలా విపరీతమైనటువంటి శ్రమ దోపిడీ ఈ రంగంలో కొనసాగుతా ఉంది. కానీ ఈ రాష్ట్రంలో 97%గా 98%గా ఉన్నటువంటి, ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలలో చూసుకుంటే ఈ రోజు కూడా ఒక 7-8 నియోజకవర్గాల్లో మహిళా కార్మికుల, బీడీ కార్మికుల ఓట్లు లేకుండా ఏ రాజకీయ పార్టీలు గెలుపులో ఉండవనేటువంటి స్పష్టమైనటువంటి విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అనేక హామీలు ఈ మహిళలు కూడా ఇస్తూ అన్ని ప్రభుత్వాలు ఇస్తూ వచ్చాయి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం కొనసాగుతున్నటువంటి సందర్భంలోనే ఇక్కడ కనీస ఇంతకుముందు మాట్లాడుకున్నాం కనీస వేతనాల గురించి. వీళ్ళకి ఈ రోజు కనీస వేతనాలు లేవు. 2012లో ఒక జీవో వచ్చింది, జీవో నెంబర్ 40. ఆ జీవో నెంబర్ 40 ఈ రోజు వరకు కూడా ఈ రాష్ట్రంలో అమలు కాలేదు. మరో 2 జీవోలు రావాల్సినటువంటి కాల పరిమితి కూడా అయిపోయిందంటే ఇక మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ పరిస్థితి ఎంత దయనీయమైనటువంటి స్థితిలో ఉందో మనము అర్థం చేసుకోవాల్సినటువంటి. అంతేకాదు, ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వాలకు వాళ్ళ అనేక హామీలు జీవన భృతి నుంచి అన్ని రంగాల వాళ్ళకి ఇచ్చినట్టుగానే ఆ రంగంలో ఉన్నటువంటి మహిళలు కూడా అనేక హామీలు గత కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిరు. మొన్న ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ కూడా వాటిని ఫుల్ఫిల్ చేసినటువంటి వాళ్ళు ఈ రోజు వరకు కూడా వాళ్ళని కనీసం తొంగి చూడడానికి, పలకరించడానికి కూడా సిద్ధంగా లేనటువంటి విషయాలని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కేసీఆర్ ప్రభుత్వం కూడా, ఎందుకంటే ఆయన చాలా స్పష్టంగా ఆయన తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడుతున్నటువంటి రోజులలోనే ఈ జీవో నెంబర్ 41 వచ్చినటువంటి స్థితి ఉంది. ఈ జీవో నెంబర్ 41 వచ్చినటువంటి దాంట్లో ఆ రోజు ఉన్నటువంటి టీఆర్ఎస్ నాయకులు అందరూ భాగస్వామ్యమై కొట్లాడి రోడ్ల మీదకి వచ్చినటువంటి సందర్భంలో ఆ జీవో వచ్చింది. కానీ కారణాలు ఏమైనప్పటికీ కూడా ఆయన ఉన్నటువంటి 2 టర్ములు కూడా ఆ జీవోని పక్కన పెట్టినటువంటి సందర్భం కూడా ఈ రాష్ట్రంలో కనిపిస్తుంది. ఇంకొక 2 జీవోల సంగతి పక్కన పెడితే ఆయన కూడా చాలా హామీలు బీడీ కార్మికులకు ఇచ్చారు. నేను ప్రతి బీడీ కార్మికురాలికి 1000 రూపాయలు జీవన భృతి ఇస్తానని మాట్లాడినటువంటి సర్కారు కేవలం 2 లక్షల మందికి ఇచ్చేసి చేతులు దులుపుకున్న సందర్భం గత ప్రభుత్వంలో కనిపించింది. ఆ తర్వాత అది మభ్య పెట్టుకోవడానికి కార్మిక వర్గం నుంచి 32 రోజుల పాటు సమ్మె చేసి ఒక భీకరమైనటువంటి పోరాటాన్ని ఆ ప్రభుత్వాల మీద తీసుకొస్తున్నప్పుడు కేసీఆర్ ప్రభుత్వం కూడా మళ్ళీ జీవో నెంబర్ 31 తీసుకొచ్చారు. ఆ జీవో నెంబర్ 31లో చాలా స్పష్టంగా మనందరికీ తెలుసు కేసీఆర్ ప్రభుత్వం కూడా ఎన్ని హామీలు ఇచ్చిందో. మహిళా కార్మికులకు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, విడోలకు ఇచ్చినటువంటి హామీలు, వితంతువులకు ఇచ్చినటువంటి హామీలు, వృద్ధులకు ఇచ్చినటువంటి హామీలు, బీడీ కార్మికులకు ఇచ్చిన హామీలు, చేనేత కార్మికులకు ఇచ్చినటువంటి హామీలు, వీటన్నింటిని కూడా జీవో నెంబర్ 30కి అంటించి ఇవన్నీ ఆ ఇంట్లో ఈ 5 రకాల పెన్షన్స్ వస్తే ఆ ఇంట్లో ఈ పెన్షన్ ఎలిజిబుల్ కాదు అనేటువంటి స్పష్టంగా చెప్తూ జీవో నెంబర్ 31, 30ని తీసుకొచ్చాడు. అది ఈ రోజు వరకు కూడా అమల్లో ఉన్నటువంటి స్థితి ఈ రాష్ట్రంలో కనిపిస్తుంది. దీనికి భిన్నంగా నిన్న వచ్చినటువంటి రేవంత్ రెడ్డి సర్కారు కూడా నేను కేసీఆర్కి ఇచ్చినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో కేసీఆర్ చేయలేనటువంటి పనులు బీడీ కార్మికులకు కూడా నేను గత ప్రభుత్వం విధించినటువంటి షరతులు లేకుండా అనేక హామీలు ఇస్తానని మాట్లాడినటువంటి ప్రభుత్వాలు ఈ రోజు కూడా తొంగి చూడనటువంటి పరిస్థితి కూడా ఈ రాష్ట్రంలో కనిపిస్తుంది. వీళ్ళందరూ మహిళా కార్మికులుగా దీన్ని చేస్తూ హెడ్లైన్స్ బ్రీఫింగ్ మీకు ఇస్తున్నటువంటి సందర్భం. టైం అయిందా?
కనిపిస్తుంది. ఇక్కడ కూడా సమాన పనికి, ఎందుకంటే భవన నిర్మాణ కార్మికులు ఇంతకుముందు నేను చెప్పిన 50-30% మహిళలు పనిచేస్తున్న అనేక సుప్రీంకోర్టు తీర్పులు కూడా ఉన్నాయి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, సమాన పనికి సమాన వేతనం ఈ దేశంలో కాదు ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా అమలు కానటువంటి స్థితిలో ఈ రెండు రంగాల్లో పనిచేస్తున్నటువంటి ఇక్కడైతే అందరూ మహిళా కార్మికులు, కానీ భవన నిర్మాణం కూడా సమాన పనికి సమాన వేతనం అమలు కానటువంటి స్థితిలోనే మనం ఉన్నాం. వీళ్ళు రాబోయేటువంటి రోజుల్లో నిజంగా వీళ్ళు బయటకు వచ్చి చెప్పుకోలేనటువంటి పరిస్థితి. నిజంగా వాళ్ళు చాలా కమిట్మెంట్తో ఉంటారు, చాలా నిజాయితీగా ఉంటారు. నిజంగా ఏ చైతన్యం అయితే వాళ్ళకు ఉన్నటువంటి యూనియన్స్ కొంత పార్టీలు అందించాయి, ఆ చైతన్యంతో అనేక సమ్మెలు చేసినటువంటి సందర్భం కూడా ఈ మహిళా కార్మికులకు ఉంది. కానీ ఈ రోజు కారణాలు ఏమైనట్టు కూడా అనేక వ్యసనాలకు వాళ్ళు కూడా విభజించబడ్డటువంటి సందర్భంలో మనం ఉన్నాం. వాళ్ళ గురించి మాట్లాడేటువంటి వాళ్ళు, రాసేటువంటి వాళ్ళు, లేదా మాట్లాడుతున్నటువంటి వాళ్ళు ఎన్ని ఇబ్బందులకు గురవుతుందో కూడా అనేక సందర్భాల్లో వాళ్ళ సమ్మెలు కొనసాగిస్తున్నప్పుడు, వాళ్ళ హక్కుల కోసం పోరాడుతున్నప్పుడు, పోరాడుతున్నటువంటి వాళ్ళ మీద, మాట్లాడుతున్నటువంటి వాళ్ళ మీద ఎంత భయంకరమైన నిర్బంధాలు వస్తున్నాయో కూడా మనం అందరం చూస్తా ఉన్నాం. కనీసం బాహ్య ప్రపంచానికి చెప్పడానికి ఇక్కడ ఉన్నటువంటి రైటర్స్ అందరూ కూడా ఈ రోజు ఉత్పత్తిలో సగభాగమైనటువంటి లేదా శ్రమలో సగభాగమైనటువంటి, ఉద్యమాలలో సగభాగమైనటువంటి మహిళలుగా, మహిళా కార్మికులుగా, శ్రామిక మహిళలుగా మీరు ఎంచుకొని అట్లాంటి ప్రయత్నాలు చేస్తే, ఎందుకంటే చదవగలిగేటువంటి వాళ్ళు ఈరోజు ఎక్కువ సమాజంలో ప్రభావితం చేయగలిగేటువంటి ఈరోజు మీరు రాసినటువంటి రైటప్స్ అనేది నా గమనంలో ఉన్నటువంటి విషయం. అట్లాంటి ప్రయత్నంలో శ్రామిక వర్గం మహిళల కోణానికి మీరు అట్లాంటి ప్రయత్నం మొదలు పెడుతున్నందుకు, ఆ ప్రయత్నం విజయవంతంగా కావటం కోసం మా వైపుగా కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తామని చెప్తూ.